వ్యాపారంలో సక్సెస్ ఈ మాట వినగానే మన మైండ్లో ఏం మెదులుతుంది? పెద్ద పెద్ద ఫండింగ్ రౌండ్స్, న్యూస్ పేపర్లలో హెడ్లైన్స్, కోట్లల్లో వాల్యుయేషన్స్ కదా? కాని ఒక్క నిమిషం, అసలు ఇదేనా నిజమైన విజయం అంటే? లేక మనమంతా కలిసి ఒక పెద్ద అబద్ధాన్ని గుడ్డిగా నమ్మేస్తున్నామా? ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా దీని గురించే. బిజినెస్ వరల్డ్లో దాగి ఉన్న ఆ అతిపెద్ద అబద్ధమేంటో, అసలైన సక్సెస్ అంటే ఏంటో రండి తేల్చేద్దాం.
చూడండి, ప్రజలు కార్లను నడపటానికి కొనడం లేదు, దాని అన్వీల్ వీడియో కోసం కొంటున్నారు. వినడానికి కొంచెం విచిత్రంగా ఉన్నా ఇది మన ఈరోజు కల్చర్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కదా. అంటే మనం ఏం సాధించామన్నదానికంటే ఏం సాధించినట్టు లోకానికి చూపిస్తున్నామన్నదే ఇంపార్టెంట్ అయిపోయింది. ఈ షో ఆఫ్ కల్చర్ కార్లకే కాదు, బిజినెస్లో కూడా సేమ్ టు సేమ్ అప్లై అవుతుంది.
దీనివల్ల ఏమవుతోందంటే ఎంటర్ప్రెన్యూర్స్ మీద ఓ విపరీతమైన ప్రెషర్ పడుతోంది. మీడియాలో, సోషల్ మీడియాలో కనిపించే సక్సెస్ని చూసి ఆహా, మనం కూడా అలాగే ఉండాలి అని ఓ రేస్లో పడిపోతున్నారు. అంటే ఇతరులు మనల్ని గుర్తించాలి, వాళ్ళు మెచ్చుకోవాలి, అప్పుడే మనం గెలిచినట్టు. ఇది అచ్చమో ట్రాప్ లాంటిది. దీన్నే మనం ఆధునిక విజయపు ఉచ్చు అనొచ్చు.
అసలీ ఆడంబరమేంటి? అవే ఈ వానిటీ మెట్రిక్స్. అంటే ఎంత ఫండింగ్ వచ్చింది, కంపెనీ వాల్యుయేషన్ ఎంత, మీడియాలో ఎన్ని ఆర్టికల్స్ వచ్చాయి, సోషల్ మీడియాలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇవన్నీ పైకి భలే గొప్పగా కనిపిస్తాయి. కానీ నిజం చెప్పాలంటే ఇవి బిజినెస్ హెల్త్ని చూపించవు, జస్ట్ ఆడంబరాన్ని చూపిస్తాయి. ఈ నంబర్ల వెంటపడి చాలామందికి నిత్యం ఓ అసంతృప్తి, అయ్యో మనమింకా వెనికే ఉన్నాం అని ఒక ఫీలింగ్, అంతే.
అయితే ఇక్కడే మనల్ని మనం వేసుకోవాల్సిన అసలు ప్రశ్న వస్తుంది. నిజంగా బిజినెస్ చేసే ప్రతి ఒక్కరూ భారీ కంపెనీలనే కట్టాలనుకుంటున్నారా? అందరి గోల్ ఒకటేనా? సక్సెస్ అంటే ఏంటి? ఒకే ఒక దారా? ఒకే షర్ట్ సైజ్ అందరికీ సరిపోనట్టు ఒకే సక్సెస్ మోడల్ కూడా అందరికీ సెట్ అవ్వదు. ఎందుకంటే నిజం చెప్పాలంటే వేరే లక్ష్యాలు కూడా ఉంటాయి, అవి కూడా అంతే వాల్యుబుల్.
సో మనమిక్కడ అర్థం చేసుకోవాల్సిన కీ పాయింట్ ఒకటుంది. సక్సెస్ అనేది సింగిల్ లేన్ రోడ్ కాదు. ఎంటర్ప్రెన్యూర్స్కి సాధారణంగా 4 రకాల ఫైనల్ గోల్స్ ఉంటాయి. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ 4 కూడా సమానంగా విలువైనవే. ప్రతి దారి ప్రత్యేకం, ప్రతి గమ్యం గొప్పదే. మరి ఆ నాలుగేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కేటగిరీ, గుర్తింపు ఆధారితం. అంటే వీళ్లకి తమకంటూ సొంతంగా ఓ బిజినెస్ ఉండటమే అదే వాళ్ల ఐడెంటిటీ, అదే వాళ్ల విజయం. ఉదాహరణకి ఇంట్లోంచే క్యాటరింగ్ చేసే ఒక ఆవిడని తీసుకోండి. తన కాళ్లమీద తాను నిలబడటం, సొంతంగా సంపాదించటం, ఆ ఆనందం, ఆ ఇండిపెండెన్స్ ఆమెకు అదే అసలైన గెలుపు. దాన్ని వందల కోట్లకి తీసుకెళ్లాలనే ఆలోచన ఆమెకు లేకపోవచ్చు.
ఇక రెండో రకం ఆదాయం ఆధారిత ఎంటర్ప్రెన్యూర్స్. వీళ్ల గోల్ చాలా ప్రాక్టికల్. వాళ్లకు కావాల్సింది స్టెబిలిటీ. ఒక మంచి లైఫ్ స్టైల్ని సపోర్ట్ చేసేంత ఇన్కమ్ వస్తే చాలు, ప్రతి నెల నా ఫ్యామిలీ అవసరాలు తీరితే చాలు అనుకుంటారు. వాళ్లకదే సక్సెస్.
మూడో కేటగిరీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం పనిచేసేవాళ్లు. వీళ్ళు బిజినెస్ని డబ్బు సంపాదించే ఒక ఇంజిన్లా చూస్తారు. ఎందుకు? వెల్త్ క్రియేట్ చేయడానికి, వేరే ఆస్తుల్లో ఇన్వెస్ట్ చేయడానికి. బిజినెస్తో వచ్చిన డబ్బుని రియల్ ఎస్టేట్ లాంటి వాటిల్లో పెట్టి చివరికి తాము పని చెయ్యకపోయినా సరే డబ్బు వచ్చే ఒక సిస్టమ్ని క్రియేట్ చేసుకోవడమే వాళ్ళ టార్గెట్. ఇక ఫైనల్గా నాలుగోది వారసత్వం ఆధారితం, అంటే లెగసీ. వీళ్లు వాళ్ల జీవితకాలం దాటి ఆలోచిస్తారు. తాము పోయిన తర్వాత కూడా నిలిచిపోయేదాన్ని కట్టాలనుకుంటారు. అదొక సంస్థ కావచ్చు, ఒక బ్రాండ్ కావచ్చు, లేదా ఇండస్ట్రీ మీద వాళ్లు వేసే ఒక శాశ్వతమైన ముద్ర కావచ్చు. వాళ్ల పేరు చరిత్రలో నిలిచిపోవాలి, అంతే. సో చూశారు కదా ఈ నాలుగు రకాలు: గుర్తింపు, ఆదాయం, ఆర్థిక స్వేచ్ఛ, వారసత్వం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే వీటిలో ఒకటి గొప్ప, మరొకటి తక్కువ అని ఏమీ లేదు. ప్రతి దారి విభిన్నం, ప్రతి గమ్యం గౌరవించదగ్గదే. సో అసలు ప్రశ్న ఏంటంటే, మన దారి ఇందులో ఏది?
ఈ పాయింట్ దగ్గర ఒక పవర్ఫుల్ కోట్ ఉంది. పైసా పైసా ఇన్వెస్టర్ के लिए बनाता है, బిజినెస్ ఓనర్ के लिए काबिलियत పైసా బనాతి హై. దాని అర్థమేంటంటే డబ్బు అనేది ఇన్వెస్టర్కి డబ్బుని సంపాదించి పెడుతుంది, కానీ ఒక బిజినెస్ ఓనర్కి తన సామర్థ్యమే డబ్బుని సంపాదించి పెడుతుంది. చూడండి, ఇది మన థింకింగ్లో ఒక ఫండమెంటల్ షిఫ్ట్. సక్సెస్కి బేస్ డబ్బు కాదు, కాబేలియత్ అంటే సామర్థ్యం.
ఈ రెండింటి మధ్య తేడా చాలా క్లియర్. ఇన్వెస్టర్ల గేమేంటి? వాళ్ళు డబ్బుతో ఇంకా డబ్బుని సంపాదిస్తారు. వాళ్ల ఫోకస్ అంతా క్యాపిటల్ మీదే. కాని ఒక బిజినెస్ ఓనర్ గేమ్ వేరు. ఇక్కడ సామర్థ్యం డబ్బుని సంపాదిస్తుంది. అంటే ఫోకస్ మొత్తం స్కిల్స్, స్ట్రాటజీ, మంచి సిస్టమ్స్ బిల్డ్ చేయడం మీదే ఉంటుంది. డబ్బు అనేది కేవలం దాని రిజల్ట్, అంతే. ఈ సామర్థ్యం అంటే ఈ కాబీలియత్ ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవడానికి ఒక రియల్ స్టోరీ చూద్దాం. ఇదొక 21 ఏళ్ల కుర్రాడి కథ. అతని కలలేమో ఆకాశంలో, అతని రియాలిటీ ఏమో నేలమీద. ఈ కథ మనందరికీ ఓ పెద్ద లెసన్ నేర్పుతుంది.
అతని కల ఏంటో తెలుసా? చాలా పెద్దది. ఇండియాలో టెట్రాప్యాక్లో మినరల్ వాటర్ బిజినెస్ స్టార్ట్ చేయాలి. దానికి కోట్లలో ఇన్వెస్ట్మెంట్ కావాలి, ఒక పెద్ద నేషనల్ బ్రాండ్ని కట్టాలి, ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద ప్లేయర్స్తో పోటీపడాలి. అతని ప్లానంతా పక్కాగా ఉంది, రీసెర్చ్ కూడా బాగా చేశాడు. కానీ అసలు సమస్య ఏంటంటే ఇదంతా అతని రియాలిటీకి చాలా చాలా దూరంగా ఉంది. తను కూడా మీడియాలో చూసే సక్సెస్ స్టోరీస్తో బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు.
సరే, ఆ పెద్ద కలలన్నీ కాసేపు పక్కన పెడదాం. అసలు ప్రశ్నేంటంటే అతని తక్షణ అవసరమేంటి? ఆ టైంలో అతనికి నిజంగా ప్రాక్టికల్గా కావాల్సిందేంటి?
సమాధానం: నెలకు 2 లక్షల రూపాయలు. అంతే. చూశారా తేడా? ఒకవైపు కోట్ల రూపాయల పెద్ద కల, మరోవైపు తన ఫ్యామిలీని చూసుకోవడానికి కావలసిన 2 లక్షల రూపాయల క్లియర్ టార్గెట్. సామ్రాజ్యం కట్టే ముందు ముందు తన ఇంటిని నిలబెట్టుకోవాలి గదా.
అందుకే అతను తన రూట్ మార్చాడు. పెద్ద కలల వెంట పడటం ఆపి సామర్థ్యాన్ని పెంచుకునే దారినెంచుకున్నాడు.
ఫస్ట్ తన రియల్ గోల్ సెట్ చేసుకున్నాడు. నెలకు 2 లక్షల సంపాదించాలి. దానికోసం రియల్ ఎస్టేట్ సేల్స్ అనే స్కిల్ నేర్చుకున్నాడు. తర్వాత ఇండియన్ ఇన్వెస్టర్ల కోసం దుబాయ్ ప్రాపర్టీస్ అమ్మడమనే ఒక నీష్ మార్కెట్ని పట్టుకున్నాడు. ఇలా ముందు ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేసుకోవడం మొదలుపెట్టాడు. తన పెద్ద కలకి అసలైన పునాది ఇదేనని అర్థం చేసుకున్నాడు.
ఈ కథ మనందర్నీ ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న అడుగుతోంది. మన కలలు నిజంగా మనవేనా, లేక లోకం మెచ్చుకుంటోంది కదా అని ఎవరి దగ్గర్నుంచో అరువు తెచ్చుకున్న కలలా? ఎందుకంటే బయట ప్రపంచం మెచ్చే సక్సెస్ వెంటపడితే మనకు నిజంగా ఏం కావాలో మర్చిపోయే ప్రమాదం చాలా ఉంది.
అందుకే అంటారు, ప్రపంచపు శబ్దాన్ని కాదు, మన ఆత్మస్వరాన్ని వినాలి అని. అంటే చుట్టూ ఉన్న నాయిస్ అంతా పక్కన పెట్టి మన లోపల నుంచొచ్చే వాయిస్కి విలువివ్వాలి. బయటివాళ్ల మెప్పు కోసం కాదు, మనకు మనం సమాధానం చెప్పుకోవాలి. అసలైన సక్సెస్ అక్కడే ఉంది.
సో ఫైనల్ మెసేజ్ చాలా సింపుల్. పేరు కీర్తి కంటే పునాదులు ముఖ్యం. హోదా, స్టేటస్ కంటే సత్తా అంటే సారం ముఖ్యం. అంతిమంగా మన ప్రయాణం మనది, దాన్ని వేరే వాళ్లతో పోల్చుకోవడంలో అర్థం లేదు.
కాబట్టి వెళ్లే ముందు మనల్ని మనం ఈ ఒక్క ప్రశ్న వేసుకుందాం. మనం కడుతున్నది ప్రపంచపు శబ్దం కోసమా, లేక మన ఆత్మస్వరం కోసమా? మన జర్నీకి డైరెక్షన్ చూపిస్తున్నది ఎవరు? బయటి ప్రపంచమా, లేక మన లోపలి గొంతా? ఆలోచించండి.